0 0 0 0. F. X9.
Hi, hello my dear all in one creations family subscribers అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో మీ ముందుకు ఈరోజు ఒక వీడియోతో రావడం జరిగింది. అదేంటంటే వాట్సాప్కి సంబంధించిన ఫేవరెట్స్ ఆప్షన్ వస్తుంది అని చెప్పాను కదా, అది వచ్చేసింది. ఇది కన్ఫర్మేషన్ కాదు, అంటే మీకు ఏ విధంగా చెప్పాలి, ఇప్పుడు ఫేవరెట్స్ ఆప్షన్ ఏ విధంగా యూజ్ చేయాలి అన్న ఆప్షన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అంటే అదే ఎక్స్పెరిమెంట్ ఇవ్వాలని మీ ముందుకు నేను వచ్చాను. ఓకే, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో తాజా వీడియోలను నోటిఫికేషన్లో పొందగలరు. Okay friends, let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
0 0 0. F. X9.
So please support for all in one creations family. Friends, ఇక్కడ మనము వాట్సాప్లో మనకు వచ్చినటువంటి ఫేవరెట్స్ ఆప్షన్ గురించి నేను మీకు ఎక్స్పెరిమెంట్ ఇవ్వాలని ఆశపడుతున్నాను. అయితే నాకు మెయిన్ వాట్సాప్కి రానప్పటికీ డువల్ వాట్సాప్కి అయితే రావడం జరిగింది ఈ ఫేవరెట్స్ అనే ఆప్షన్. సో దీన్ని ఏ విధంగా సెలెక్ట్ చేయాలి, ఏ విధంగా యూస్ చేయాలి, సారీ. సో మనం ఎంతమందినైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, 100, 150, లేకపోతే మీకు నచ్చిన మెంబర్స్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు అన్ఫార్చునేట్లీ వాట్సాప్ నుండి బ్యాక్ వచ్చారు, ఎగ్జాంపుల్ ఏదో వర్క్ ఉండి, మళ్ళీ మీరు వాట్సాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు మీరు సెలెక్ట్ చేసుకున్న ఫేవరెట్ లిస్ట్ అనేది మీకు కనిపించదు. అప్పుడు మీరు ఏం చేయాలి, ఫేవరెట్స్ లిస్ట్లోకి వెళ్ళి అప్పుడు మీరు ఎవరెవరినైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళతో మీరు చాట్ చేయవచ్చు అన్నమాట. ఈ ఫేవరెట్స్ లిస్ట్ ఏ విధంగా యాడ్ చేసుకోవాలి అనేది విత్ ఇన్ సెకండ్స్లో నేను మీకు చూపిస్తాను. Go to the WhatsApp.
Back. Home. System launcher.
Sakshi. 300 from Anadu. Sakshi. WhatsApp. WhatsApp. Touch the fingerprint sensor. Unlock to use WhatsApp. Authenticated. WhatsApp. WhatsApp.
So ఇక్కడ మనం వాట్సాప్ ఓపెన్ చేసాము. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ
Chat filters revealed.
ఈ ఫేవరెట్స్ లిస్ట్లోకి ఎలా వెళ్ళాలంటే, ఇప్పుడు అప్ టు డౌన్ మనం నోటిఫికేషన్ బార్ ఏ విధంగా చేస్తామో అలా చేయాలి. అప్పుడు మనకి ఇక్కడ పైన స్క్రీన్లో
WhatsApp. Lock chats.
Lock chats ఉంది కదా,
TGPSC exams. 5. Lock chats. Groups. 4 4. And list. 4 items.
అంటే right to left use, sorry left to right use చేస్తున్నాను, స్వైప్ చేస్తున్నాను. గ్రూప్స్ తర్వాత Favourites, ఈ ఫేవరెట్స్ మీద ట్యాప్ చేయాలి.
Favorites. 3 of 4. Selected. Favorites.
ఈ ఫేవరెట్స్ మీద ట్యాప్ చేసిన తర్వాత మనం ఎవరెవరినైతే సెలెక్ట్ చేసుకుంటామో అంతమందిని మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇచ్చిన తర్వాత మనకి ఈ ఫేవరెట్ లిస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫేవరెట్స్ లిస్ట్లో మీరు ఎంతమందిని అయితే ఉంచుకోవాలి, ఎంతమందిని అయితే రిమూవ్ చేయాలనుకున్నప్పుడు మీకు అక్కడ డిలీట్ ఆప్షన్ కూడా ఉంటుంది. పర్సన్కి పర్సన్కి డిలీట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ని మీరు రిమూవ్ చేశారు మీ ఫేవరెట్స్ లిస్ట్లో, అన్ఫార్చునేట్లీ రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే delete option back to back కనిపిస్తూనే ఉంటుంది పర్సన్కి పర్సన్కి మధ్య, మీరు స్వైప్ చేయాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే కర్సర్ అనేది డిలీట్ పైనే ఉంటుంది కాబట్టి. సో మీరు చూసుకొని రిమూవ్ చేయాల్సి ఉంటుంది మీరు ఎవరెవరినైతే రిమూవ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని. సో నేను ఒక ఇద్దరిని సెలెక్ట్ చేసి చూస్తాను మీకు. For example
Lock chats. Out of list. Add to favorites. Make it easy to find the people and groups that matter most across. Add to favorites.
Add to favourites మీద క్లిక్ చేస్తున్నాను.
WhatsApp.
Add to favourites మీద క్లిక్ చేసిన తర్వాత మనకి వాట్సాప్ కాంటాక్ట్స్ అన్నీ చూపిస్తాయి.
Add to favorites. Search. Frequently contact. Durga Bhavani. Trinit. Offer.
So ఇక్కడ ఇద్దరిని నేను సెలెక్ట్ చేస్తాను, ఒక్క నిమిషం.
Malishwari. Next. Out of list.
ఇక్కడ నెక్స్ట్ ఉంది.
WhatsApp.
So ఈ నెక్స్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే నాకు ఫేవరెట్ లిస్ట్ అనేది యాక్టివేట్ అయింది. ఇప్పుడు నేను for example WhatsApp నుంచి నేను బ్యాక్ వస్తున్నాను.
4 4. And list. 4 items. Back out. System launcher.
So ఇప్పుడు నేను వాట్సాప్ ఓపెన్ చేస్తున్నాను.
Touch the fingerprint sensor. Unlock to use WhatsApp. Authenticated. WhatsApp. God with US 8:33 a.m. Plus 90 plus 90 funny family funny fam Durga Bhavani Durga Bhavani TG TGPS more options.
చూడండి, ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకున్న ఫేవరెట్ లిస్ట్ అనేది లేదు.
TGP TGPS Durga Bhavani Durga Bhavani funny family meetings funny fam plus 91 plus 9.
1. God with US. 8. God with US. Trinit. Trinit. Happy family with happy family. Omber. Yes. Omber. Fredevi. Yes. Fredevi.
So లేదు. సో అయితే ఎలా చేయాలి, ఎలా చూసుకోవాలంటే ఇప్పుడు సేమ్ మనం యాస్టివ్స్గా up to down swipe up to down చేయాలి.
Omber. Happy family with Jesu. Trinit.
So ఇక్కడ వచ్చేసింది, ఫేవరెట్స్లోకి వెళ్తున్నాను.
Lock chats. Heading. Groups. Favorites. Selected. Favorites.
So ఫేవరెట్స్లోకి వచ్చాను. వచ్చిన తర్వాత మనకి ఇక్కడ మేనేజ్ ఫేవరెట్స్ అని ఉంటుంది చూడండి.
Groups. 4 4. Lock chats. Out of list. Trinit. 7098. Trinit. Omber. Yesterday. Omber. Manage favorites.
ఈ మేనేజ్ ఫేవరెట్స్ అనేది ఎందుకు అంటే మేనేజ్ ఫేవరెట్స్లో మనం ఇంకెవరినైనా అడిషనల్గా యాడ్ చేసుకోవడానికి మనకి ఇక్కడ చూపిస్తుంది అన్నమాట. ఎలా అంటే
Close. Close. Favorites. Done. Make it easy. Favorites. Trinit. 1. Trinit. Delete favorite. Omber. Omber. Delete favorite. Drag to reorder favorite. Add favorite. 3 of 3. Tap edit to delete. Add favorite. 3 of 3. And list. 3 items.
So ఇక్కడ యాడ్ ఫేవరెట్ అని ఉంది కదా, ఈ యాడ్ ఫేవరెట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ యాడ్ ఫేవరెట్లోకి వెళ్ళి మనము చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓంకార్ అనే కాంటాక్ట్ని నేను రిమూవ్ చేయాలి. చూడండి.
Drag to reorder. Delete favorite. Omber. Delete favorite. Delete favorite. 1 of 2.
So Omkar contact అనేది రిమూవ్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాను.
Trinit. Trinit. Favorites. Trinit. Trinit. Delete favorite. Drag to reorder favorite. Add favorite. 2 of 2.
చూడండి, ఓంకార్ అనే కాంటాక్ట్ లేదు ఇప్పుడు ఇక్కడ.
Drag to reorder. Delete favorite. Add favorite.
So శ్రీనాథ్ని కూడా రిమూవ్ చేయడం జరిగింది, శ్రీనాథ్ అనే కాంటాక్ట్ని కూడా రిమూవ్ చేయడం జరిగింది. సో మళ్ళీ మనం యాడ్ ఫేవరెట్స్లోకి వెళ్ళి మళ్ళీ మనకి ఏమన్నా కావాలనుకుంటే మళ్ళీ మనము అడిషనల్గా వేరే కాంటాక్ట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకోవడం ద్వారా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరితోనైనా చాట్ చేస్తున్నారు. చాట్ చేసిన తర్వాత అంటే ఫేవరెట్స్ లిస్ట్లోకి వెళ్ళి ఫాస్ట్గా మనం సెలెక్ట్ చేసుకున్న కాంటాక్ట్స్ ఉంటాయి కదా, ఆ సెలెక్ట్ చేసుకున్న కాంటాక్ట్స్లో మనము ఫాస్ట్గా వెళ్ళాలి వాళ్ళ కాంటాక్ట్లోకి. అప్పుడు ఎలా అంటే ఇప్పుడు యాక్చువల్గా మనకి ఇప్పుడు పర్సనల్ చాట్స్ ఉంటాయి కదండి, individual chats. For example Vijay Kumar ఉంది. విజయ్ కుమార్ అని మనకి పేరు చూపించిన తర్వాత నెక్స్ట్ స్వైప్ చేస్తే విజయ్ కుమార్ బటన్ అని చూపిస్తుంది కదా. ఈ బటన్స్ అనేవి మనం రిమూవ్ చేసుకుంటే చెప్పదు, ఆ బటన్ విజయ్ కుమార్ అని మళ్ళీ నెక్స్ట్ చెప్తుంది. అక్కడ మనం ట్యాప్ చేసిన తర్వాత అక్కడ మనకి ప్రొఫైలు, వాయిస్ కాల్, మెసేజ్ ఇట్లా ఆప్షన్స్ వస్తాయి కదా. ఆ మెసేజ్ కాంటాక్ట్లకు వెళ్ళి మనము చాట్ చేసుకోవచ్చు అన్నమాట.
సో ఇది ఇవాళ వీడియో, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారని ఆశిస్తూ
Back. Home.
అంతవరకు సెలవు, నమస్కారం.
System launcher. Recorder. Recorder.